బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినని నాకు తెలిసి ఉన్నది. నన్ను బట్టే సముద్రములో తుఫానులు చాలాసార్లు మన అవిధేయత వలన, మనము దేవుని నుండి పారిపోవడానికి ప్రయత్నం చేయడం వలన తుఫాన్లు వస్తాయి, గాలులు వస్తాయి. మనతో పాటు ఉన్నటువంటి వారు కూడా చాలా ఇబ్బందులకు గురవుతుంటాడు. దేవుడు అవిధేయతను శిక్షిస్తున్నాడు. అవిధేయతను మరలా ఏదైనా క్రమశిక్షణలోనికి అవిధేయుడైన వాడిని తీసుకుని వస్తున్నాడు. ఈయన అన్నాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదకి రాకుండా నిమ్మలించను. సముద్రము వీళ్ళ మీదకి వచ్చేస్తుందట. ఏంటి ఆ ఫ్రేజెస్ చూడండి, సముద్రం వీళ్ళ మీదకి వచ్చేస్తాం. వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు కానీ వాళ్ళ వల్ల కాలేదు. సో ఈ మాటలు గమనించాలి. చూడండి పదమూడు వచనం, వారు ఓడను దరికి తెచ్చుటకై తెడ్లను బహుబలముగా వేసిరి కానీ గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. సముద్రాన్ని నావికుల యొక్క జ్ఞానముతో, టెక్నాలజీతో ఏం చేయలేరు. సముద్రంతో పోరాడలేవు. అవిధేయతను దేవుడు సరిచేయాలి అనుకున్నప్పుడు ఆ సరిచేయడానికి ఆ విధేయత చూపించాలి తప్ప, క్రమంలోనికి రావాలి తప్ప వేరే ఆప్షన్స్ అనేవి లేవు. మానవ మాత్రుడు సముద్రాన్ని అనపలేడు, అణచలేడు, జయించలేడు. ఎంత బహుబలముగా తెడ్లను వేసినప్పటికీ గాలి తుఫాను నువ్వు సాధు చేయలేవు. కాబట్టి వారు, యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరు అనేటువంటి నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకుని పదిహేను వచనం యోనాను ఎత్తి సముద్రములో పడవేసి.